Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు ఉడుమల అశోక్ రెడ్డి గారు ఎంబీబీఎస్ ఎఫ్ఐజేఆర్ యూకే గైనకాలజీ విభాగం నందు doctor S V Geethika Reddy M B B S M S O B G స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero.
Hanuman Jayanti సందర్భంగా పొదిలి పట్టణంలోని ఆంజనేయ స్వామి దేవస్థానాలు భక్తులతో కిటకిటలాడాయి. స్థానిక శ్రీ ప్రసన్న ఆంజనేయస్వామి దేవస్థానం మరియు ఆంజనేయస్వామి దేవస్థానంలో ఉదయం నుంచే భక్తులు స్వామివారిని దర్శించుకుని ప్రార్థనలు చేశారు. దేవాలయ ప్రాంగణంలో ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించారు. అదేవిధంగా విశ్వనాథపురంలోని ఆంజనేయస్వామి దేవాలయంలో కూడా భక్తులు ప్రత్యేక ఆరాధనలు చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. సామూహిక ఆరాధన, ప్రసాద వితరణ. హనుమాన్ జయంతి సందర్భంగా పట్టణంలోని అన్ని ఆంజనేయ స్వామి దేవాలయాల్లో భక్తుల సౌకర్యార్థం ప్రసాదం, తులసిదళాలు, పంచామృతాలు వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణం నలుమూలల నుంచి వేలాది భక్తులు పాల్గొని స్వామి దర్శనం చేసుకుని ఆశీస్సులు పొందారు.
మందగిరి లోపల పోయి గుడి అంటది పో.
ఏంది అయిపోయి అట్టుపడి దాలే ఫోన్ చెయ్యమంట. నా ఫోన్ లేదు నీ దగ్గర. పోయి దాంట్లో నుంచి.